యోగ సాధకులకు, యోగాభిలాషకులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలి. అనుకున్నాం. ధారణ అనగానే మనకు ధరించేదని అర్థమవుతుంది. దేని ధరించాలి? ఇలా మనం అనేక విభూతులు, విభూతి పాదం కనుక విభూతులు, భగవంతుడి యొక్క విభూతులను మనం ఆ యొక్క జ్ఞానాన్ని మనలో ప్రవేశపెట్టాలి అన్నప్పుడు ఏదో ఒక అత్యున్నతమైన ఒక స్థితి మీద మనం ధారణ చేయాలి. ఆ ధారణ అలాగే కొంతకాలం కొనసా కొనసాగుతూ కొనసాగుతూ పోతూ ఉంటే అది ధ్యానం అనబడుతుంది. ఇప్పుడు ఈ యొక్క మొదటి మెట్టులో పతంజలి మహర్షి గారు ఏం చెప్తున్నారంటే, నీ యొక్క దేహంలో అత్యున్నత భాగం, దేహంలో అత్యున్నత భాగం ఏది? హృదయం. అదేవిధంగా హృదయం ఇప్పుడు మాలధారణం, శ్రీ వెంకటేశ్వర స్వామి మాలధారణ. శ్రీ వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండి నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఇది వెంకటాద్రి కలియుగ వైకుంఠం అనబడే తిరుమల క్షేత్రంలో సప్తగిరులు, ఏడు కొండలు మనం ముందే చెప్పుకున్నా కూడా ఈ మనలో ఉన్న ఏడు చక్రాల ఏడు కొండలు, ఒక్కొక్క చక్రం అనే జ్ఞానాన్ని పొందుతూ వెళ్ళాలి. కానీ మనం జ్ఞానం లేకుండా పోతే ఆయన యొక్క స్మరణ రాదు, ఆయన యొక్క అనుగ్రహం కూడా ఉండదు. మన మీద ఊరికే తృప్తి కోసం వెళ్తాం. మొట్టమొదట పురాతన కాలంలో పాదాల మండపం ఉంది అలిపిరి దగ్గర అని, అందులో ఆయన పాదరక్షలు అక్కడ ఉంచారంట. ఆయన ఉంచి ఆయనే స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి తన భక్తులతో కలిసి పాదరక్షలు అక్కడి విడిచిపెట్టి, ఎందుకు ఇది పవిత్రమైన సప్తగిరుల శేషాచలం, ఆదిశేషుడే శేషాచలంగా వెలిశాడు. ఆ ఏడు కొండలు ఎవరనుకున్నారు? ఆదిశేషుడు. ఈ ఆదిశేషుని యొక్క తల మీద ఆయన నించోబోతున్నాడు, అక్కడ నించోబోతున్నాడు. వైకుంఠంలో ఉన్నప్పుడు ఆయన పాన్పుగా పడుకున్నాడు ఆదిశేషుడు. ఇప్పుడు ఆయన వైకుంఠం నుంచి శ్రీ మహావిష్ణువు నేరుగా స్వయంగా వెంకటాద్రికి వచ్చేశాడు. ఆ వెంకటాద్రి అనే సప్తగిరులు ఈ యొక్క శేషాద్రి అతి ముఖ్యమైనటువంటి శేషపాన్పు అతనికి ఆనందం కదా. ఇప్పుడు శేషుడి ఆదిశేషుడి అతడి పాదాల కింద నిలబడ్డాడు. మనకు ఈ మాలధారణ విషయంలో ఇంకొక చిన్న మన సందేహం తెలుసుకోవచ్చు. ఏమిటంటే, శ్రీ వెంకటేశ్వర స్వామి దైవం దైవం యొక్క త్రిమూర్తుల యొక్క వారి యొక్క అనేక కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే లోక కళ్యాణం కోసం ఉంటాయి, లోక ఆనందం కోసం ఉంటాయి. ప్రజలు ఆనందించడమే వారి వారి యొక్క ఉద్దేశం కూడా. అంటే ప్రజల యొక్క ధర్మాన్ని రక్షించడానికి, ప్రజల యొక్క సృష్టిని సృష్టించడానికి, మానవులను ఇతర జీవరాశులను అన్నింటినీ ఈ భూమి మీద ఉంచి వారికి ఆయుష్ ప్రమాణం ఇచ్చి పోషిస్తూ ఉంటారన్నమాట త్రిమూర్తులు. ఇప్పుడు ఈ గంగమ్మ తల్లి అలా ప్రవహిస్తూ పోతూ ఉంటే ఈ గంగమ్మ తల్లి దగ్గర ఎవరు ఉంటారు? గంగ ఎక్కడ గంగ ప్రవహిస్తుంటే జలపాతాలు, అక్కడ పరమేశ్వరుడు ఉంటాడు. మనం జలపాతాల మీద కూడా ధారణ చేయవచ్చు. ఇది ఒక ధారణ. ఇప్పుడు మనం ఈ ధారణ వెంకటేశ్వర స్వామి ధారణ గురించి చర్చించుకుందాం. కాసంత విశ్రాంతి తీసుకుని మరలా చర్చిస్తాం అని సత్యనిష్ఠుడు అందరికీ తెలియజేసి హరి ఓం. ఓం నమో నారాయణ.